హాయ్, హలో, నమస్తే అండి. బాగున్నారు అందరూ? ఇది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం దగ్గర పులిగడ్డ అని ఉంటుంది, అక్కిలేరు అక్వాడక్ట్ అంటారు అక్కడ. ఇది ఓల్డ్ బ్రిడ్జ్, బ్రిటిష్ వారు నిర్మించిన బ్రిడ్జి, పంతొమ్మిది వందల ముప్పై ఆరు అని మా ఫాదర్ చెప్తా ఉంటారు. ఆ కట్టడం అప్పట్లోనే అంత ఇదిగా ఇంజనీర్స్ ప్లాన్ చేసి కట్టారంటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదండి. కాకపోతే ఇప్పుడు దాని ఇదైపోయి చాలా దెబ్బతిని ఇదైపోయింది. దాని మీద ఓవర్లోడు బళ్ళు నడవటం చేయడంతో డ్యామేజ్ అవడంతో దాని పక్కన వేరేది నిర్మించారు. కానీ పాతది పాతదే కదండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అటు వెళ్ళొచ్చినప్పుడు వెళ్తున్నప్పుడు మా పేరెంట్స్ అటే ఉంటారు, అమ్మ వాళ్ళది పుట్టిల్లు. వెళ్ళినప్పుడు చూసి వస్తూ ఉంటాము. ఒకరోజు సరదాగా అక్కడ ఆగి బాబు వాళ్ళు మేము ఇలా ఫొటోస్ దిగామన్నమాట. వాళ్ళకి తెలియాలి కదా, తర్వాత తర్వాత బ్రిడ్జ్ ఇదైనా కూడా గుర్తుగా ఉంటుందని అని చెప్పి బాబు వాళ్ళకి చూపిస్తూ ఉంటాం అప్పుడప్పుడు. లాస్ట్ ట్రిప్ వెళ్ళినప్పుడు ఇలా ఫోటోలు దిగి వచ్చామండి. ఇవన్నీ మీకోసం పెడుతున్నాము. Thank you so much అండి.